మరో నలభై ఎనిమిది గంటల్లో తులారాశివారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశిగా మనం చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే మరొక నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారికి ఒక వ్యక్తి వచ్చి మీ చెవిలో అతిపెద్ద శుభవార్త అయితే చెప్పబోతున్నారు. ఈ వార్త కోసం దాదాపుగా మీరు ఐదు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే ఎవరు మీ చుట్టూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. తులారాశి వారికి ఈ సమయంలో ఒక అతిపెద్ద సమస్య మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వస్తుంది. దీని కారణంగానే చేసే పనుల్లో ఆటంకాలు కానీ, ఇంట్లో గొడవలు కానీ, ఆరోగ్యం బాగుండకపోవడం ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అసలు ఆ సమస్య ఏంటి, దాని నుండి ఏ విధంగా బయటపడాలి, అలానే దాని గురించి ఆచరించవలసిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. తులారాశి వారి స్వభావాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారిలో ఉండే కష్టపడే తత్వం ఏదైతే ఉందో దీనివల్లే ఈ రాశివారు ఎప్పుడూ కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. తులారాశి వారిలో మనకు కనిపించేటువంటి ఒక ప్రత్యేక లక్షణం అయితే ఉంటుంది. ఇది చాలా తక్కువ మందిలో అరుదుగా కనిపిస్తుంది. ఈ రాశివారు ఏదైనా ఒక పని ప్రారంభించారంటే ఖచ్చితంగా ఎంత చిన్న పనైనా కూడా దానికి ఏదో ఒక ఆటంకం అయితే వస్తుంది. కానీ ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆ పనిని మాత్రం ఈ రాశివారు అస్సలు విడిచిపెట్టరు. పట్టు విడవని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తారనే చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి సంకల్ప బలం కానీ లేదా వారిని నమ్ముకునే తత్వం ఏదైతే ఉందో మరి ఎవ్వరిలో కూడా ఉండదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్ని ఎదురు దెబ్బలు ఎదురైనా కూడా జీవితంలో ప్రతి దాన్ని కూడా నవ్వుతూ సవాలుగా తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. అలానే ఎప్పుడైనా ఏదైనా లోపం జరిగినప్పుడు ఇతరులు ఎప్పుడూ తప్పు పట్టరు. తాను అజాగ్రత్తగా ఉండడం లేదా తాను సరిగ్గా ఆలోచించకపోవడం వల్ల లోపం జరిగిందని నింద తన మీదే వేసుకుంటారు. వీరికి ఉన్నంత మంచి మనసు ఎవ్వరికీ ఉండదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశివారు కేవలం తన అభివృద్ధి చెందాలని అనుకోరు. తన చుట్టూ ఉన్న స్నేహితులు కానీ, బంధువులు కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతర పరంగా కానీ అభివృద్ధి చెందాలనుకుంటారు. తనకి ఏదైనా అవకాశం వస్తే సర్లే మనం చూసేసుకొని చేసుకుందామని కాకుండా ఇంకొక పది మందికి కూడా దాని గురించి చెప్పి వారిని కూడా బాగుపడమని సలహా ఇస్తారు. కానీ వీరి మంచి మనసుకు మాత్రం ఎప్పుడూ అయితే నమ్మక ద్రోహాలు ఖచ్చితంగా ఎదురవుతాయి. తులారాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో నూటికి తొంభై ఎనిమిది శాతం మంది ఈ సంఘటన అయితే ఎదుర్కొని ఉంటారు. మిమ్మల్ని ఉపయోగించుకుని ఎవరైతే అభివృద్ధిలోకి వచ్చారో ఖచ్చితంగా వారు ఏదో ఒక సందర్భంలో మీకు దెబ్బ కొట్టడం కానీ, లేదా మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఎదుగుదల కానీ, లేకపోతే అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటికి కృతజ్ఞతాభావం లేకుండా మీతో మాట్లాడిన సందర్భం అయితే ఖచ్చితంగా జీవితంలో చూసి ఉంటారు. నూటికి తొంభై ఎనిమిది మంది అయితే ఈ సమస్యను ఎదుర్కొని ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అవతల వారు అలా చేసినందుకు కూడా మీరు బాధపడరు. పోనీలే, మన వల్ల ఒకరు ఆనందంగా ఉన్నారు, మన వల్ల ఒకరు అభివృద్ధి చెందారు, ఎవరు ఏం చేసినా దేవుడు చూసుకుంటాడని అంతా దైవం మీద భారం వేస్తూ ముందుకు వెళ్ళిపోతారు. మీకున్నటువంటి మంచి మనసు ఏదైతే ఉందో దానివల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొనే తెలివి, శక్తి కూడా మీకు నిరంతరం కూడా దైవం అందిస్తూ ఉంది. అయితే తులారాశికి సంబంధించిన వ్యాపారులు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాల గురించి బయట ఎక్కువగా చెప్పకండి. ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకుంటే ఆ పని పూర్తయిన తర్వాత మాత్రమే బయట చెప్పండి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులు మాత్రం కొంచెం ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఇంట్లో సమస్యలు కానీ లేదా మీకు ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టేసుకుని నిరంతరం కూడా ఒంటరిగా ఉండటం, ఏదో కోల్పోయినట్టు ఉంటారు. ఈ విధంగా ఉండటం వల్ల మీ చుట్టూ ఉన్న వ్యక్తులకి మీకు కూడా ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు జరిగినవన్నీ కూడా మర్చిపోయి ఉత్సాహంతో నచ్చిన పనుల్లో కానీ లేదా మీ విద్యపై ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దానిలో మీరు కొనసాగించుకోవడం మంచిది. ఎందుకంటే రాబోయే నూతన సంవత్సరం ఏదైతే ఉందో విద్య పరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా జీవితంలో ముందుకు వెళ్ళడానికి టార్గెట్లు అయితే ఏర్పాటు చేసుకోండి. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారికి కొంచెం ఒత్తిడి అనేది ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం అయ్యో మనం ఎంత చేసినా కూడా అవతల వారు గుర్తించడం లేదేంటి, మనకంటే మన తోటివారు అసలు ఏం కష్టపడడం లేదు, కానీ వారికి మనకి సమాన గుర్తింపు లభిస్తుంది ఏంటి, మనకు విలువ లేకుండా పోతుందనే భావన కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కానీ అవేమీ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎప్పటికైనా మీకు తగిన ఫలితం అయితే పొందుతారు. అయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఎవరి గురించి ఆగిపోవడం మీరు పనులు చేయకండి. అంటే ఉద్యోగాలు మారాలంటే మారిపోండి, కానీ ఇతరుల గురించి ఆలోచించి ఆగిపోయినట్లయితే మీరు భవిష్యత్తులో బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ట్రాన్స్ఫర్ల అనుకూల ప్రదేశాలకు జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో మీరు కొంచెం ఓర్పుతో ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. తొందరపడి ఎవరిని కూడా గబుక్కున నోరు జారకండి. అయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. చెరువుల పరంగా ఆశించిన విధంగా అభివృద్ధి అనేది చూస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు వినబోయే అతిపెద్ద శుభవార్త ఏమిటంటే ఎంతో కాలంగా కోర్టులో ఉండిపోయినటువంటి వంశ పారంపర్య స్థిరాస్తుల గురించి కానీ, లేకపోతే వివాహ విషయాల గురించి, అంటే ప్రేమ విషయాలు ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో మీ యొక్క ప్రేమ విషయాలు సక్సెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. లేకపోతే మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసిన వ్యాపారాలు కానీ, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుకు జరగడం వల్ల ఎంతో ఆనందంగా ఈ శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారి కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి అనుకున్న విధంగా సహకారం లభిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి నుండి చాలా అద్భుతమైన సహకారం ఉంటుంది. ఎప్పుడు కూడా మీ పరిస్థితిని అర్థం చేసుకుని వాటికి తగ్గట్టుగా మలుచుకుంటారు. అలానే మీ యొక్క సంతాన బాధ్యతను కూడా చాలా వరకు జీవిత భాగస్వామి తీసుకుంటారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఎంతోమంది మిమ్మల్ని ఎదిరించడం కానీ లేకపోతే మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నించిన నిలబడే ఏకైక వ్యక్తి జీవిత భాగస్వామిగా చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల నుండి కోరుకున్న విధంగా ప్రేమాప్యాయతలు అయితే పొందుతారు. అలానే తల్లిదండ్రులతో అధిక సమయాన్ని కూడా ఈ సమయంలో గడుపుతారు. ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా విహారయాత్రలకు లేదా కొన్ని ప్రదేశాలకు వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారు. నిరంతరం ఏ ఒక కారణాల వల్ల వాటిని వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఈ సమయంలో ఖచ్చితంగా కుటుంబంతో కలిసి మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశాలకైతే వెళ్తారు. ఆనందమైన సమయాన్ని గడుపుతారు. అయితే మీకు అన్ని విధాల అభివృద్ధి అనేది చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక నరదిష్టి నరఘోష పెట్టేవారు కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే చాలామంది వీటిని నమ్మరు, కానీ నరదిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రోజుల్లో నరదిష్టి తగిలినట్లయితే ఎంత ధనవంతులైనా కూడా దరిద్ర స్థితికి చేరిపోయే స్థితి అయితే ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి రోజువారీ జీవితంలో చిన్న చిన్న పరిహారాలు అయితే మనం ఖచ్చితంగా పాటించుకోవాలి. నెలలో వచ్చే శనివారం ఏదైతే ఉందో లేదా అమావాస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ రోజుల్లో కల్లుప్పుని స్నానం చేసే నీటిలో వేసుకోవాలి. ఇంటికి కానీ వ్యాపార ప్రదేశాలకు కానీ తరచూ నరదిష్టి యంత్రాలు అనేవి కడుతూ మారుస్తూ ఉండాలి. అలానే బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా పెద్దల ఆశీర్వాదం కానీ లేదా ఇష్టదైవాన్ని తలుచుకొని బయటకు వెళ్ళడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.